ఓం అప ఉపస్పృశ్య హస్త ప్రక్షాళ్య.
అందరూ కరతాళ ధ్వనులతో అభినందించవలసిందిగా ప్రార్థన అండి. నాలుగు మాటలు మాట్లాడవలసిందిగా ప్రార్థన.
బాగుంది. ఈరోజు నేను ఆశ్చర్యపోయా, తోపెల్ల గురువు గారు పుస్తకం ఒకటి ఆవిష్కరించాలి అన్నారు. సరే అన్నాను. ఇందులో రామకృష్ణీయం, ఇంకా ఇంతకన్నా మంచి పేరు ఉంటుందండి పుస్తకానికి. రాముడు కృష్ణుడు ఇద్దరు ఆలోచనలు కలిపితే ఇదనమాట. అలాగే రామకృష్ణ గారి పేరుతో రామకృష్ణీయం అని వచ్చింది. అది రామకృష్ణుడు అది. ఇందులో ఇది 4 శతకాల పుస్తకం. ఒకటి సూర్య శతకము, కోదండరామ శతకం, కృష్ణ శతకం, కారుణ్య హనుమ శతకం అని. ఇవి 4 ఉపజాతి తెలుగు పద్యాలు. సీసము, ఆటవెలది, పేటగీతి, కందం, ఈ నాలుగింట్లో వచ్చాయి. చూడగానే కనిపించింది ఒకటి చదువుతున్నాను, దీంతో నేను ముగిస్తాను. మబ్బు వర్షమిచ్చు, మహి సస్యములనిచ్చు, తరులు పుష్పమిచ్చు నరుల కొరకు. ఇవన్నీ ఎవరికి అంటే నరుల కోసం అట. మబ్బు వర్షమిచ్చు, మహి సస్యములనిచ్చు, తరులు పుష్పమిచ్చు నరుల కొరకు, పరుల హితము కోర పరమేశ్వరుడు మెచ్చు. అదే పద్యం వచ్చిందండి చూడగానే. కాబట్టి మనంతా పరోపకారం కోసమే బతకాలి. మన లక్ష్యం ఏంటంటే మరొకరికి ఉపయోగపడడమే మన జీవితానికి ఉత్తమమైన ఆదర్శం అవుతుంది. కాబట్టి పరోపకారానికి పనిచేసే ప్రతి వ్యక్తి దేవుడే అని చెప్తూ చెప్పినటువంటి రామకృష్ణ గారిని అభినందిస్తూ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
చాలా ధన్యవాదాలండి శ్రీ పంతుల విట్టుబాబు గారికి. ఇప్పుడు రచయిత శ్రీ వారణాసి రామకృష్ణ గారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
సభాయ నమః.
పద్యం రాయాలన్న కోరిక శ్రీ తోపెల్లి బాలసుబ్రహ్మణ్యం గారి ద్వారానే నాకు సఫలమైంది. ముఖ పుస్తకం అంటే ఫేస్బుక్లో వారు నాకు పరిచయం అయ్యారు. నేనేవో వింత వింత చిత్రాలు పెడుతూ ఉంటే వారు ఆ చిత్రాలకు వారు పద్యాలు రాస్తూ ఉండేవారు. ఆ పద్యాలు చూసి ఆశ్చర్యపోయి నేను వారికి స్పందన ఇస్తుంటే ఆ స్పందనకి మళ్ళీ తిరిగి వారు స్పందిస్తూ ఉండేవారు పద్య రూపంలో. ఆ విధంగా పద్యాల మీద ఇంట్రెస్ట్ పెరిగి వారితో పరిచయం నాకు పెరిగింది. ఆ తర్వాత నేను రాసే పిచ్చి పిచ్చి కవితలు, వచన కవితలు చూసి మంచి పదబంధం ఉంది మీ దగ్గర, పద్యాలు ఎందుకు రాయకూడదన్నారు. నేను రాయలేని గురువు గారు అని చెప్తే, అలా కాదు నేను విశాఖపట్నం వస్తున్నా ఒకసారి కలియండి అన్నారు. శ్రీ పాండురంగ విఠలుడు గారు కవిగాండీవి గారి ఇంట్లో వారిని కలిసినప్పుడు వారు నన్ను కన్విన్స్ చేసి మీరు రాయగలరు, నేను చెప్తాను కదా అని చెప్పి రామాయణం నా చేత మొట్టమొదటిసారి రాయించారు. రామాయణంతో మేము ప్రారంభం చేసాం. అది వచ్చే సంవత్సరం ఆవిష్కరణ కాబోతోందని గురుగారు చెప్పారు. ఇవాళ పొద్దున కూడా అనౌన్స్ చేశారు ఆ విషయం. ఇక్కడ సభలో ఒకరిద్దరు అడిగారు, పద్యాలు మీరు అకౌంటెంట్ కదా, మీరు ఎలా రాశారు అంటేను, నేనే కాదండి, ఎవరైనా సరే పద్యాలు రాయొచ్చు, ఒక్కసారి మా గురువుగారిని సంప్రదించండి చాలు, వారు చెప్పింది మీరు ఫాలో అయితే ఎవరైనా సరే పద్యాలు రాయగలరు. అది తోపెల్లి బాలసుబ్రహ్మణ్యం గారి ఘనత. అంచేత మీరు తప్పకుండా ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటే పద్యం రాయడం పెద్ద విశేషం కాదు అన్న సంగతి వారిని కలిస్తే మీకే అర్థమవుతుంది. మీ చేత కూడా పద్యాలు రచించగలరు. నన్ను అడిగిన ఆ మిత్రులకి మరియు మరోసారి సవినయంగా చెప్పుకుంటూ గురువు గారికి మరి అలా ఒక మిత్రుడు మఠ సాంబమూర్తి గారు, వారిని పరిచయం చేశాను గురువు గారికి. ఆయన ఈరోజు పొద్దున్నే 3 శతకాలు చేసి మనకి పొద్దున వారి ఆవిష్కరణ అయింది. గురువు గారికి చాలా చాలా ధన్యవాదాలు చెప్పుకుంటాను.
చాలా ధన్యవాదాలండి.
అంటే వారు అకౌంటెంట్ అని చెప్పిన తర్వాత చూసా ఈ పద్యం, నేను చదివిన పద్యమే, అది అనుకోకుండా ఎందుకు వచ్చిందా అనుకున్నా. అకౌంటెంట్లు ఏం చేస్తారండి, ఇటు క్రెడిట్లు అటు డెబిట్లు రాస్తూ ఉంటారు. ఈ ఫస్ట్ రెండు పాదాలు క్రెడిట్స్ కదా, మబ్బు వర్షం ఇస్తోంది, మహి సస్యాలను ఇస్తోంది, తరులు పుష్పాలను ఇస్తోంది. మరి మనం ఇచ్చే డెబిట్ మన దగ్గర ఏం ఖర్చు అవ్వాలంటే మనం ఇంకొకరికి హితం చేస్తే బ్యాలెన్స్ షీట్ జీరో అవుతుంది, మనం ప్రశాంతంగా ఉంటాం అనమాట. సో ఆ లెక్క వాళ్ళ అకౌంటెంట్ ప్రతిభ ఈ పద్యంలో కూడా కనిపించింది.
అదండి విట్టుబాబు గారి విట్. కాబట్టి ఇప్పుడు శ్రీ రచయిత శ్రీ వారణాసి రామకృష్ణ గారిని సన్మానించవలసిందిగా ప్రార్థిస్తూ ఉన్నామండి. వారి బాంధవులందరూ కూడా విచ్చేసి ఉన్నారు. వారు కూడా విచ్చేసి సన్మానించుకోవాల్సిందిగా అభ్యర్థన. రాజారెడ్డి గారు వేదిక మీదకు విచ్చేసి సిద్ధంగా ఉండగలరని ప్రార్థన అండి. గురువు గారికి అత్యంత ప్రియ శిష్యులు శ్రీ వారణాసి రామకృష్ణ గారు. గురువు గారే సాక్షాత్తుగా వారికి సన్మానం చేస్తున్నారు. మనమంతా కరతాళ ధ్వనులతో అభినందిద్దామండి. ఇప్పుడు శతక ఆవిష్కర్త శ్రీ పంతుల విట్టుబాబు గారికి గురువు గారు సన్మానం చేస్తూ ఉన్నారు. పంతుల విట్టుబాబు గారు అంటే మనందరికీ ఎంతో ఆత్మీయులు కాబట్టి మనందరి చప్పట్లు వారికి మనం ఉత్సాహంగా అందిద్దాం. జై. అలాగే శ్రీమతి హంసగీతి గారు కూడా శ్రీ విట్టుబాబు గారిని సత్కరించుకుంటూ ఉన్నారు. చాలా ధన్యవాదాలండి. వారణాసి రామకృష్ణ గారి కుటుంబ
సభా సరస్వతికి నమస్కారం. ఈ సభ చాలా ఆనందంగా సాగింది ఇవాళ. శతక కవులందరికీ కూడా ధన్యవాదాలు, నమస్కారాలు. అయితే ఈ శతక సాహిత్యం అన్నది ఒక సజీవ స్రవంతి లాంటిది. దాన్ని పరిపుష్టం చేస్తూ, నిత్య వికాస శీలవంతం చేస్తూ, అలాగే జీవనదీ సదృశం చేస్తూ ఇంతమంది శతకాలు రాస్తున్నారు అన్నది చాలా ముదావహం. ఒకసారి మహాకవి ఆరుద్ర అన్నాడు, కవిత కోసమే నేను పుట్టాను, క్రాంతి కోసమే కలము పట్టాను, ఎండమావులు చెరిపి పండు వెన్నెల నిలిపి గుండె వాకిలి తలుపు తట్టాను, కవిత కోసమే నేను పుట్టాను అని చెప్పాడు ఆరుద్ర. దాన్ని ఆ కవితకి పూర్తి న్యాయం చేస్తూ ఇవాళ మనం ఎంతోమంది శతక సాహితీకర్తల్ని చూస్తున్నాం ఇక్కడ. ఇది చాలా ముదావహం. వాళ్ళందరికీ కూడా నమో వాకబులు. All the best to the poets here.
Shri Chinnavula Venkatarajareddy గారి పుస్తకాన్ని ఆవిష్కరించనున్నారు శ్రీ మాన్యులు శ్రీ కంది శంకరయ్య మహోదయుల వారు.